అందరికీ నమస్కారం. ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ముక్కోటి ఏకాదశి గురించి కొంచెం తెలుసుకుందామా? హిందూ క్యాలెండర్ ప్రకారం పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున చాలామంది హిందువులు ఉపవాసం ఉంటారు. ఈ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని కూడా అంటారు. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తిని ఎలా ఆరాధించాలి, పుత్రదా ఏకాదశి రోజున ఎలాంటి పనులు అస్సలు చెయ్యకూడదు, ఈ పవిత్రమైన రోజున పాటించాల్సిన పద్ధతులు ఏంటి అని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పవిత్రమైన రోజున ఉదయాన్నే లేచి స్నానం చెయ్యాలి. ఆ తర్వాత విష్ణుమూర్తిని పూజించాలి. ఈ సమయంలో లక్ష్మీ విగ్రహాన్ని పూజగదిలో తప్పకుండా ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత ఒక ప్రమిదను తీసుకుని అందులో స్వచ్ఛమైన నెయ్యి వేసి ఒక దీపం వెలిగించాలి. పూజ తర్వాత గంగాజలం తీసుకుని మీ ఆత్మను శుద్ధి చేసుకోవాలి. ఇక ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. రాత్రంతా మేల్కొని విష్ణువుని కీర్తించాలి. ఓం గోవిందాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం నారాయణాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ రోజున బియ్యం వాడకం పూర్తిగా నిషేధం. బియ్యం గింజలు మురా అనే రాక్షసుడు ఉండటం వలన రాక్షస లక్షణాలు, రాక్షస ప్రవృత్తి ఉంటుందని చెబుతూ ఉంటారు. కాబట్టి బియ్యం వాడకం పూర్తిగా నిషేధం. ఈ రోజున కోపాన్ని కూడా పూర్తిగా నివారించుకోవాలి. విష్ణుమూర్తిని ఆరాధించడం ఎంత ముఖ్యమో అదేవిధంగా ఈ రోజున కోపం రాకుండా చూసుకోవడం కూడా అంతే ముఖ్యం. ఎవ్వరితోనూ వాదనకు దిగకూడదు. అలాగే ముఖ్యమైన చర్చలకు దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యం పాటించాలి. ఈ పవిత్రమైన రోజున మాంసాహారం, మద్యపానం, పొగ త్రాగడం వంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఉపవాసం ఉండలేని వృద్ధులకు, చిన్నపిల్లలకు కూడా సాధారణ పెరుగు అన్నాన్ని లేదా శాఖాహారమైన భోజనాన్ని మాత్రమే పెట్టాలి. ఈ పుష్యపుత్రద ఏకాదశి రోజున ప్రతి ఒక్క మహిళను గౌరవించాలి. ఎలాంటి సందర్భంలోనైనా మహిళలను అవమానించడం మరియు అగౌరవపరచడం వంటివి అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే ఎన్ని పూజలు చేసినా, ఉపవాసాలు ఉన్నప్పటికీ ఎలాంటి ఫలితం ఉండదు. ఈ పవిత్రమైన రోజున ఇవన్నీ పాటిస్తూ శ్రీమన్నారాయణుడి కరుణా కటాక్షాలకు పాత్రులు కాగలరని ఆశిస్తూ సెలవు.